మా పాప సెలెక్ట్ అవ్వడం ఏంటి, మా బ్రతుకు ఎంత, మా స్థితి ఎంత, అంత పెద్ద పెద్ద వాళ్ళైనా మరి క్రికెట్కి సెలెక్ట్ అవ్వడం చాలా ఇబ్బందే కదా. అలాంటప్పుడు మా పాప సెలెక్ట్ అయిందంటే నేను నమ్మనన్నాను సార్. పాప గెలిచిందా, మా పాప తీసుకున్నదా అనుకున్నా నేను. అవును తమ్ముడు తీసుకున్నది అన్నాడు. అప్పుడు నాకు కొంచెం చాలా ఆనందం <laughs> వేసింది సార్, చాలా సంతోషం వేసింది. అప్పుడు నేను ఈ స్థాయికి వస్తుంది అని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. మరి పాప గురించి మరి ఏంటి పాపకి ఎలాగ చూడాలి, మేము ఉన్నంత వరకు అలా చూసుకుంటాం కానీ మేము చనిపోయిన తర్వాత పాపకి చూసేవాళ్ళు ఎవరు అనేసి నేను అంతకుముందు అయితే నేను చాలా బాధపడిన వాడిని. ఇప్పుడైతే తన కాళ్ళ మీద తానే నిలబడడానికి మరి దేవుడు సహాయం చేసాడు. ఇప్పుడు నాకు చాలా సంతోషం అనేసి నేను కూడా అనుకున్నాను సార్. అప్పుడు నేను చాలా ఆనందంగా కలిగింది సార్, నాకు చాలా సంతోషం కలిగింది సార్. వదిలేద్దాం అనుకోలేదు సార్. మరి వదిలేస్తే మరి అది ఎంత ఇబ్బంది ఉంటాయి సార్. మరి పాపము మరి ఎవరికి సార్, మరి కన్నా తల్లి కన్నా తండ్రి కదా సార్. ఎలాగైనా మరి ఏమైనా మరి ఎలా పుట్టినా కానీ ఎలాగే అయినా కానీ పెంచుకుందాము అనేసి మా ఉద్దేశంతో ఎంత బాధపడి కూడా మేము పెంచుకున్నాం సార్. బాగా సంతోషం ఉంది సార్. మరి అంత పెద్ద పెద్ద వాళ్ళతో కలుసుకోవాలంటే మరి అది మాటల పని కాదు సార్. అది చాలా కష్టంగానే ఉంటుంది మన వాళ్ళతో కలుసుకోవాలంటే. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళతో కలుసుకున్నా జరగని పని సార్. అలాంటిది మా పాప కలుసుకున్నదంటే అంత గ్రేట్ సార్. నాకు చాలా గర్వంగా ఉంది సార్.